Mystic vibration numerology number 5. కొన్ని విలక్షణమైన లక్షణాలు ఉన్నాయి 5కి. మేము తెలివైన వాళ్ళం అని చెప్పకనే చెప్తుంది 5. మీరు రూపాయి ఇవ్వండి మాకు, మేము 100 రూపాయలు చేసిస్తామని చెప్పేది 5. చాలా తెలివిగా మోసం చేయటంలో స్కామ్స్ మీద స్కామ్స్, కోట్ల మీద కోట్లు కొట్టేయగలిగిన ఏకైక నెంబర్ 5 అండి. వీళ్ళని నమ్మగలమా? పాదరసం లాంటి వాళ్ళు. నమ్మి ఉండగలమా? చెప్పలేము. ఒక 5తో జీవితం ఎలా ఉంటుందంటే మీకు వాళ్ళు ఏది చేసినా సరే కరెక్ట్ అనేటటువంటి లైఫ్ పార్ట్నర్ ఉంటే 5 లైఫ్ బాగుంటుంది. 5కి విడాకులు పెద్దగా ఎదురవ్వవు. కానీ ఎప్పుడైతే లైఫ్ పార్ట్నరు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతుందో, ఇలాగే ఉండాలి అంటుందో, ఇలాగ చెయ్యాలి అంటుందో, అక్కడ మొదలవుతుందండి 5తోటి అంతర్మథనం. అది మామూలుగా ఉండదండి, చాలా పీక్స్కి వెళ్తుంది. అంటే 5లో ఉన్న వ్యక్తిని మీరు కనుక వివాహం చేసుకుంటే 5 ఏం చెప్తే అది వినండి, సింపుల్, లైఫ్ చాలా బాగుంటుంది. మీకంటూ ఇండివిజువాలిటీ ఉంది. 5ని మీరు ససేమిరా వివాహం చేసుకోవద్దు. మీ ఇండివిజువాలిటీకి 5కి పెద్దగా గుర్తింపు ఉండదండి. ఎందుకంటే తన మీద తనకున్న అపారమైన నమ్మకం కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. ప్రపంచం అంతా చుట్టొచ్చేద్దామని 5కి ఆశ, అందులో కూడా స్వార్థం ఉంటుంది. దానివల్ల యూజ్ ఏంటి? రిలేషన్స్లో కూడా స్వార్థాన్ని, రిలేషన్స్లో కూడా ఏదో ఒక రకమైన రిసీవింగ్ని ఎక్స్పెక్ట్ చేసే నెంబర్ 5 అండి. ఇందులో మహాగట్టి పిండం 5 ఏదో తెలుసా అండి, ఆగస్టు 5. ఈ ఆగస్టు 5తో వేగడం కష్టం అండి. పిల్లలతో వేగడం కష్టం, పెద్దవాళ్ళతో వేగడం కష్టం. కొద్దో గొప్ప కాస్త స్మూత్గా ఉండే 5 జనవరి 5. జూన్ 5 కూడా బాగుంటుందండి. డిసెంబర్ 5 అంతగా బాగుండదు, ఇబ్బందులే. ఎందుకంటారేమో 5కి నేను చేసిందే వేదం అనే మనస్తత్వం ఖచ్చితంగా ఉంటుంది. 5 పిల్లలైనా అంతే, 5 పెద్దవాళ్ళైనా అంతే, 5 వృద్ధులైనా అంతే, 5 స్త్రీలైనా అంతే. ఒకవేళ 5లో ఉన్న అమ్మాయిని మీరు వివాహం చేసుకుంటే, మీరు కనుక 5 కాకపోతే శుభ్రంగా సరెండర్ అయిపోండి. హ్యాపీగా ఇల్లంతా మెయింటైన్ అవుతుంది, మనీ మెయింటైన్ అవుతుంది, ఎవ్రీథింగ్ మెయింటైన్ అవుతుందండి. మీరు సరెండర్ అవ్వడం ఒకటే మీరు చేయాల్సింది. హ్యాపీగా అన్నీ వదిలేసేయండి, లైఫ్ బాగుంటుంది. లేదు ప్రతిదానికి మీరు క్వశ్చన్ చేయటం మొదలుపెట్టారా, 5 మీకు నరకం అంటే ఏమిటో చక్కగా చూపించేస్తుంది. 5కి తెలివితేటలు ఉన్నాయి ఒప్పుకుందాం, 5 పాదరసం లాంటిది ఒప్పుకుందాం. కానీ పాదరసం ఎక్కడికి పడితే అక్కడ వెళ్ళిపోతుంది కదండి. మన చేతిలో ఉన్నంత వరకే అది మన చేతిలో ఉంటుంది, దాటిందో మనకి దొరకదు, ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో వివాహ వ్యవస్థలో 5లో ఉన్న భాగస్వామి దొరికినప్పుడు మనల్ని ఎప్పుడైనా వదిలి వెళ్ళిపోవచ్చు అనే కాన్సెప్ట్ అయితే 5కు ఉంటుందండి. ఎందుకంటే నచ్చకపోవచ్చు, మీ రిస్ట్రిక్షన్స్ కారణం కావచ్చు. సో వివాహ వ్యవస్థలో 5కి మనం ఒక మంచి ప్లేస్ అయితే ఇవ్వలేమండి. అన్లెస్ అవతల వ్యక్తి పూర్తిగా సరెండర్ అయితేనే ఈ వివాహాలు బాగుంటాయి. 5లో తొందరపడిపోతుంది, యాంగ్జైటీ ఎక్కువ, టెంప్టేషన్ ఎక్కువ, తొందరగా సంపాదించేయాలి, తొందరగా అన్ని పనులు పూర్తి చేసేయాలి. ఈ తొందరే ఒక్కోసారి మనకి యాక్సిడెంట్ని ఇచ్చేస్తుంది. ఆ తొందరపాటులోనే యాక్సిడెంట్ వస్తుంది. ఒక్కొక్క 5 వెజిటబుల్గా మారిపోతుందండి. ఎంత తొందరపడుతుందో అంత తొందరగా కాలం గడవదు. కొన్ని విషయాలు ఎందుకు ఉంటాయి నెంబర్లలో అంటే ఇవి ఉండబట్టే మనం ఇలా చెప్పగలిగామండి. లేని విషయాలు అయితే కావు కదా, ఇవి ఉండబట్టే చెప్పాము. 5లో ఇవి ఉంటాయండి. ఇవి మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఈ లక్షణాలు మనల్ని మనం ఎంతవరకు కంట్రోల్ చేయగలము అనేది తెలివైన వ్యక్తి చేసే పని. ఈ ఇలాగే ఉంటాయి, నేను ఇలాగే ఉంటాను, 5 ఇలాగే డిఫైన్ చేసింది అనుకున్నారనుకోండి, ఏ రిలేషన్లో అయినా మీకు ప్రాబ్లం రైజ్ అవుతుంది కదండి. ఫ్రెండ్స్ని చేసుకుంటారు, అందరూ వదిలేస్తారు, బిజినెస్ స్టార్ట్ చేస్తారు, వైండప్ చేసేస్తారు, ఏదో మొదలు పెడతారు, వద్దనుకుంటారు. ఎన్ని రకాలుగా ఉన్నాయి చూడండి. అర్థమైంది కదండి. సో this is about సంవత్సరంలో వచ్చే 12 రకాల 5. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.